హాయ్ ఫ్రెండ్స్, ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇక పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసుకొని కుక్కర్లో ఉడికిపోయింది. దానికి పూర్ణాలకు రెడీ చేసుకున్నాం. పక్కనేమో పొంగల్ ఉడుకుతుంది. ఇక పూర్ణాలు వేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకుందాము, ఇవన్నీ రెడీగా అని చెప్పి ఇక గబగబా పూజ చేస్తున్నాం. ఇక పూర్ణాలు అయితే వేస్తుంది మా కోడలు, నేను వీడియో తీసుకుంటున్నాను. పక్కన పొంగల్ ఉడుకుతుంది. ఇక గారెలు అయితే వేసేసింది. ఇక ఈ పూర్ణాలు వేసేసాక ఇక పులిహోర అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇక అన్నీ దేవుడి దగ్గర పెట్టి రెడీ చేసుకొని గుడికి వెళ్దాం అని చెప్పి బయలుదేరుతున్నాము. ఇక మీరైతే ఏమేమి వంటలు చేశారో కామెంట్ చేయండి. మేమైతే ఇవన్నీ చేసుకుంటున్నాము, ఇద్దరమే కదా అని కొన్ని కొన్నే చేసుకున్నాము. ఇక అందరూ వస్తారనుకున్నాము, ఇక కుదరలేదు. మా ఇద్దరికి ఇవి చాలులే అని చెప్పి ఇక రెడీ చేసి దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడుతున్నాడు మా బాబు. ఇక చీర పెట్టుకొని దేవుడి దగ్గర పొంగలి, గారెలు, పూర్ణాలు అన్నీ పెట్టి పక్కనేమో చీర కూడా పెట్టేశాము. నేనైతే 4 వారాలు పెట్టుకుంటానండి చీర. ఇక అందరూ ఎన్ని పెట్టుకుంటారో కామెంట్ చేయండి. 4 వారాలు పెడతారా, వరలక్ష్మి వ్రత రోజే పెడతారా అని. దేవుణ్ణి అయితే ఇలా అలంకరించుకున్నాము. ఇక కొబ్బరికాయ ఒకటి కొట్టేసి వెళ్దామని చెప్పి ఇక పిల్లవాడికి లేచాడు. ఇక స్నానం అయితే పోసేసి ఇక కొంచెం పులిహోర పెట్టుకొని వెళ్దామని చెప్పి పులిహోర అయితే పెడుతున్నాము. ఇక మళ్ళీ గుడి దగ్గర కలుద్దామండి. బాయ్.